వైసీపీలో సీనియర్ నేతలు బయటికి రావడం లేదని, పార్టీ కార్యక్రమాలకు పట్టించుకోవడం లేదని జగన్ ఫీల్ అవుతున్నారు. అందరూ ఇక నియోజకవర్గాల్లో పని చేసుకోవాలని అంటున్నారు. కానీ ఎవరూ పట్టించుకునే పరిస్థితుల్లో అయితే లేరు. ఉన్నవారంతా తప్పనిసరిగా వైసీపీలో ఉన్నారు. వైసీపీలో తప్ప ఇంకెక్కడా ఉండలేని, ఉండకూడని విధంగా జగన్ వేసిన ట్రాప్ లో వారు పడ్డారు. అందుకే కిక్కురు మనకుండా ఉంటున్నారు. కానీ మంచి ప్లాట్ఫామ్ దొరికితే వెళ్లిపోయి పాపాలు కడిగేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. వైసీపీ హయాంలో బూతులతో విరుచుకుపడని వైసీపీ కీలక నేత అంటే ఎవరూ లేరు. ఎందుకంటే జగన్ రెడ్డి వేసిన ట్రాప్ అలాంటిది. మరి పదవులు ఇస్తున్నాం కాబట్టి తిట్టాల్సిందే అనే ఫార్ములా అమలు చేశారు. అలా తిడితే ఇంకెప్పుడు ఆ పార్టీలోకి పోలేరనేది అసలైన ట్రాప్. జోగి రమేష్ నుంచి రోజా వరకు అందరిది ఒకే కథ. కొడాలి నాని, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ ఇలా నోరున్న నేతలంతా ఇప్పుడు కిక్కురు మనడం లేదు. అలాగని పార్టీని కూడా వదిలిపోవడం లేదు. ఎందుకంటే వారిని ఇతర పార్టీలో చేర్చుకోరు కాబట్టి. అంతలా వారితో తిట్టించారు. అది జగన్ ట్రాప్ అని ఇప్పటికైనా వారికి అర్థమైందో లేదు. అర్థమైనా చేసేదేం లేదు. వారికి ఇప్పుడు వైసీపీ తప్ప వేరే దారి లేదు.